హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా మంది ఎదురు చూస్తున్నట్లుగానే ఏదైతే యాసంగి రైతు భరోసా పైసలు అనేది ఎప్పటి నుంచి జమ కావడం జరుగుతుంది, ఎంత మొత్తంలో డబ్బులు అనేది ఇవ్వబోతున్నారు, అదే విధంగా ఈసారి ఎన్ని ఎకరాల వరకు ఇవ్వడానికి అవకాశాలు అయితే ఉంది. ఈసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త మార్పులు కొత్త విధానంతో ప్రభుత్వం ముందుకైతే వచ్చింది కదా. అయితే వానాకాలం సీజన్లో మనకు అంతా సాఫీగా నడిచింది. సో మొత్తానికి రైతు భరోసా పైసలు అనేది ప్రభుత్వం కొత్త మార్పులు అయితే తీసుకొచ్చి ఆ విషయాలన్నీ తెలుసు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు వేసిన వెంచర్లు, పనికిరాని భూములు, పడగబడ్డ భూములు ఇలాంటివి ఉండడం వల్ల రైతులకు సంబంధించి అంటే ఎవరైతే అనర్హులు ఉన్నారో వారిని తొలగించి నిజమైన లబ్ధిదారులకు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అయితే అప్పుడు మనకు దాదాపుగా తొమ్మిది రోజుల్లోనే ఆ ప్రభుత్వం ముఖ్యంగా ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఇలా రిలీజ్ చేయడంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ ప్రభుత్వంతో పోల్చుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు వారం పది రోజుల్లోనే ఇవ్వడంతో మూడు నెలలు పట్టాల్సిన ప్రాసెస్ మొత్తం కూడా తొమ్మిది రోజులు అయితే ఇవ్వడంతో రికార్డు స్థాయిలో అయితే ప్రభుత్వం రైతులకు మేలు చేయడం అయితే జరిగింది. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో రైతులకు సంబంధించి రైతు భరోసా అనేది ఇస్తామని చెప్పేసి, ఎందుకంటే డిసెంబర్లో వస్తుందని ఆశపడ్డారు. తర్వాత వచ్చేసి మనకు జనవరి కూడా రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఇప్పుడు సంక్రాంతి పండుగ కూడా ఆల్రెడీ ఇక రెండు మూడు రోజులు అయిపోయే అవకాశాలు కూడా ఉంది కాబట్టి వాస్తవానికి సంక్రాంతి ముందు ఇస్తామనుకున్నారు, కానీ మరి ఎందుకు ఇవ్వలేదు, దీనికి సంబంధించి అదేవిధంగా ఎప్పుడు ఇవ్వబోతున్నారు ఏంటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి కొన్ని అప్డేట్స్ కూడా వస్తున్నాయి అన్నమాట. మరి ఎవరికి బిగ్ షాక్ తగలబోతుంది ఏంటి, దీనికి సంబంధించి రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పబోతున్నారు ఏంటి అన్న దానిపైన ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం గ్యారంటీలో భాగంగా కొన్ని పథకాలను అయితే ప్రభుత్వం అమలు చేస్తూ వచ్చింది. తర్వాత వచ్చేసి రైతు భరోసా విషయంలో ఏడు వేల ఐదు వందల రూపాయలు అందజేస్తామంటే ఆరు వేల రూపాయలు కుదించి, ఎందుకంటే ఆర్థిక పరిస్థితి అంత మాత్రం ఉండడం వల్ల ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆరు వేల రూపాయలు అనేది ఎకరానికి అంటే రెండు సీజన్లు కలిపి పన్నెండు వేల రూపాయలు అయితే అకౌంట్లో అయితే జమ చేస్తూ ఉన్నారు కదా. మీ అకౌంట్ లో నాలుగు వేల రూపాయలు కూడా డబ్బులు జమ కానున్నాయి అనమాట. ఏ పథకానికి సంబంధించి ఏంటి ఆ వివరాలతో పాటు గుడ్ న్యూస్ కూడా రావడం జరిగింది అనమాట. మరో కొత్త పథకానికి సంబంధించి అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి రైతు భరోసా పైన బిగ్ అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. భారీ శుభవార్త. వివరాలు ఏంటో చూసినట్లయితే, ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి పథకాల్లో రైతులకు మరింత మేలు చేయాలని రైతు రుణమాఫీ రెండు లక్షల వరకు రుణమాఫీ, దాని తర్వాత వచ్చేసి రైతు భరోసా అత్యంత ప్రాముఖ్యమైనది. ఎందుకంటే రెండు సీజన్ల పన్నెండు వేల రూపాయలు వస్తున్నాయి కాబట్టి. అయితే ఈ కీలక మార్పులు చోటు చేసుకున్నాయి కదా. అర్హులైన ప్రతి రైతు కూడా పెట్టుబడి సాయం అందేలా ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలు ఎప్పటికప్పుడేటు అప్డేట్ చేస్తూ వస్తుంది. అయితే సంక్రాంతి పండుగ ముగిసిన వెంటనే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాల నుంచి దరఖాస్తు తీసుకునే అవకాశం అయితే ప్రక్రియ ప్రారంభించాలని అధికారులు అయితే భావిస్తున్నారు. సో ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే ఎవరికైతే కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చాయో సో వారికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇచ్చి వానాకాలం సీజన్ ముగిసిన తర్వాత కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు చాలా మందికి అయితే రావడం అయితే జరిగిందనమాట. సుమారుగా ఆ సంఖ్య వచ్చేసి ఎనభై వేల నుంచి లక్ష వరకు అయితే ఉంటారు. ఈ లెక్కన చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీరంతా కూడా విస్తరణ ఏఈఓ అధికారిని కలిసి కావాల్సిన డాక్యుమెంట్లు అయితే ఇచ్చినట్లయితే వారు కొత్తగా యాడ్ అవుతారు. కాబట్టి గతంలో సాగు చేయని భూములు ఉంటాయి, కొండలు ఉన్నాయి, అందులో గుట్టలు ఉన్నాయి, రియల్ ఎస్టేట్ వెంచర్లు ఉన్నాయి. పొరపాటున నిధులు కూడా ఆ ఏదైతే వాటికైతే వెళ్ళినట్లు కూడా అధికారులు అయితే గుర్తించడం జరిగింది. దాదాపుగా ఐదు నుంచి ఆరు లక్షల ఎకరాలకు అంటే డబ్బులు కూడా అందినట్లయితే తెలుస్తుంది అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే ఈసారి అలాంటి పొరపాట్లు తావు లేకుండా ఎక్కడ కూడా అంటే గతంలో రైతు భరోసా ఏదైతే రైతు బంధుగా ఉందో పంట వేసే కంటే ముందు మాత్రమే ఇవ్వడం అయితే జరిగేది. అలా ఏంటంటే వందల ఎకరాలు ఉన్నాయి, ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలు ఇవ్వడం వల్ల వాళ్ళు వ్యవసాయం చేసినా చేయకపోయినా కొంతమందికి ఐదు లక్షలు పది లక్షలు ఇలా సీజన్కి అయితే రావడంతో ఆ విలాసాలు వాడుకునే నిజమైన లబ్ధాలకు చాలా తక్కువ మొత్తంలో వచ్చేది. కానీ అక్కడ ఉన్న ప్లేస్ ఏంటంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందే ఇచ్చేవారని చెప్పేసి అంటున్నారు. అయితే మొత్తం మీద ఈసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సో మార్పులు అయితే చేయడం జరిగింది. ఈసారి అలాంటి పొరపాట్లు తావు లేకుండా అంటే గతంలో పొరపాట్లు ఏదైతే ఉన్నాయో అవన్నీ తీసేసి అంటే కేవలం సాగులో ఉన్న భూములకు మాత్రమే ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనివల్ల ఖజానాపై అనవసరం భారం తగ్గుతుందా, నిధులు అర్హులైనటువంటి రైతులకు మళ్లించవచ్చు, మరింత మందికి మేలు చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ముందుకు సాగుతుంది. సాగు భూములను పక్కగా గుర్తించేందుకు ఇప్పటికే వ్యవసాయ అగ్రికల్చర్ యూనివర్సిటీలో సహకారం తీసుకుంది. జర్మనీ శాటిలైట్ అయితే వాడుతున్నారు. శాటిలైట్ సర్వేను కూడా నిర్వహిస్తూ వస్తున్నారు. అయితే కేవలం శాటిలైట్ డేటా పైన ఆధారపడకుండా సో చాలా మంది అంటున్నారు శాటిలైట్ మ్యాపింగ్ డేటా తీసుకుంటారు కదా, అది ఎలా తీసుకుంటారు, దాంతోపాటు ఒకవేళ అందులో పొరపాట్లు చేస్తే ఎలా అని అంటున్నారు కదా. అలా కాకుండా మళ్ళీ కూడా క్షేత్రస్థాయిలో ఒకవేళ అనర్హులుగా ఉన్నట్లయితే వారు మరోసారి ఎంక్వైరీ అయితే చేస్తారనమాట. తరువుగా క్షేత్రస్థాయిలో వ్యవసాయ అధికారులు ధృవీకరణ కూడా పరిగణలోకి తీసుకోబోతున్నారు. రైతు భరోసా నిధులు కూడా విడుదలలో జరుగుతున్నటువంటి ఆలస్యం వెనుక ఆర్థిక పరిపాలన పరమైనటువంటి కారణాలు కూడా ఉన్నాయన్నమాట అంటున్నారు. అయితే ఈ విడతలో సుమారు మనకు ఎంతమందికి ఇస్తారంటే పోయిన విడతలో వచ్చేసి దాదాపు ఒక కోటిన్నర ఎకరాల వరకు అయితే ఇచ్చారని చెప్పేసి అప్డేట్స్ కూడా అందాయి కదా. ఇప్పుడు మన యాసంగి సీజన్లో అరవై ఐదు లక్షల మంది రైతులకు పెట్టుబడి సాయం అనేది అందించిందనమాట. సో ఇందుకోసం గతంలో మనకు దాదాపు ఎనిమిది వేల ఏడు వందల కోట్లు అంటే దాదాపు ఇప్పుడు వచ్చేసి ఇందుకోసం కొత్త వారు యాడ్ అవుతున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో కొంతమంది పెండింగ్లో ఉన్నాయి. వాటితో పాటు ఇప్పుడు సుమారుగా ఎంత అంటే పదివేల కోట్ల రూపాయలు నిధులు అవసరం అవుతాయని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుందన్నమాట. ఈ భారీ మొత్తాన్ని సేకరించడం ప్రభుత్వానికి ఒక సవాలుగా మారింది. సో ఏదేమైనప్పటికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఆర్థిక శాఖ ఆల్రెడీ నిధులకు సంబంధించి అయితే ఉందన్నమాట. సో నిధులు ఇప్పటికే సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఆర్బీఐ గైడ్ లైన్స్ నుంచి ముఖ్యంగా డివిడెండ్ల రూపంలో ఇటీవల కాలంలోనే దాదాపు ఐదు వేల కోట్లు ఇతరత్ర మార్గాల ద్వారా సిద్ధం చేసినట్లు అప్డేట్స్ కూడా అందుతున్నాయి అన్నమాట. ఎందుకంటే గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని ఒక ఎకరం రెండు ఎకరాలు ఉన్న వారే దాదాపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై శాతం వరకు అయితే ఉన్నారనమాట. వారికి మొదటి విడత అయితే ఇవ్వాలని చూస్తున్నారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే జరగబోయేటువంటి ఎన్నికలు కూడా ఉన్నాయి. అవి ఎలా అంటే మున్సిపల్ పరిషత్ ఎన్నికల దృష్టిలో పెట్టుకొని ఓటర్లను సో మొత్తానికి అయితే ఎలక్షన్లు అయితే ఉన్నాయి కాబట్టి అప్పటి వరకు అయితే ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనర్హులను మొదట తొలగించిన తర్వాత అర్హతలున్న వారికి అయితే ఇవ్వాలని, అదేవిధంగా కొత్త వారికి అవకాశం ఇవ్వడానికి మరింత సమయం కూడా దొరికినట్లు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు ఎప్పుడు వస్తాయనే దానిపైన ప్రభుత్వం ఇటీవల కాలంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఎందుకంటే తెలంగాణలో ఏదైతే సంక్రాంతి పండుగకి ఇస్తాం, లేదంటే జనవరి ఇరవై ఆరు తారీఖున కూడా అదే జనవరి ఇరవై ఆరు అదేవిధంగా చివరి వారం ఏదైతే ఉందో అప్పుడు మేము డబ్బులు ఇస్తామనే విధంగా అప్డేట్స్ కూడా అప్పుడు సోషల్ మీడియాలో అందాయి. కాబట్టి సేమ్ యాస్టేజ్గా మరొక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరొక వారానికి షిఫ్ట్ చేసినట్లు అప్డేట్స్ కూడా అందుతున్నాయి. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకోవాలి మరి రైతు భరోసా సంబంధించి చాలా మందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట. రైతు భరోసా ఈసారి కొత్త మార్పులు మ్యాపింగ్ అంటున్నారు కదా, అది వాస్తవానికి మరి ఎంతమందికి ఇవ్వబోతున్నారు, జనవరి ఇరవై ఆరు తారీఖు ఇస్తారా లేకపోతే ఎప్పుడు ఇవ్వబోతున్నారు అనేది కూడా దీనిపైన ప్రభుత్వం నుంచి స్పష్టమైన తేదీ కూడా ఇవ్వాలని చెప్పేసి రైతులు అయితే కోరుతున్నారు. త్వరలోనే ఇవ్వాలని. ఇక ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అప్పులు తెచ్చి వివిధ మార్గాల ద్వారా రైతులు ఇప్పటికే వరి నాట్లు కూడా నాట్లు వేసేటువంటి పరిస్థితి, కూల రేట్లు పెరగడం ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి తొందరలో ఇస్తే మాకు మేలు చేసిన వారు అవుతుందని చెప్పేసి రైతులు అయితే కోరుతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సన్న ఓట్లకు సంబంధించి ఏదైతే ఉన్నాయో బోనస్ డబ్బులు కూడా ప్రభుత్వం ఇచ్చే ప్రయత్నం కూడా చేయడం జరిగింది కదా సంక్రాంతి కానుకగా. తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి పిఎం కిసాన్ ఏదైతే డబ్బులకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇటీవల కాలంలో చాలా మంది చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేశారు. ఎందుకంటే ఇరవై ఒక విడత కూడా చాలా మందికి అయితే రాలేదనమాట. అంటే ఎలాంటివి చేసుకుంటే పిఎం కిసాన్ పైసలు కూడా డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది ఏంటి అనేది చూసినట్లయితే పిఎం కిసాన్ అనేది ఇరవై ఒక విడత వచ్చిన వారికి ఇప్పుడు ఇరవై రెండో విడత కోసం ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ప్రతి నాలుగు నెలలకు ఒకసారి అయితే మనకి పిఎం కిసాన్ ఏదైతే పైసలు ఉన్నాయో అవి అమౌంట్ అనేది రిలీజ్ చేస్తూ ఉంటారు కదా. తాజాగా వచ్చేసి ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే ఎందుకంటే దీని కారణంగా ఆందోళన పెరిగిందనమాట. ఎందుకంటే ఈకేవైసీ చేయకపోవడం సరిపోదని ప్రభుత్వం స్పష్టం. చాలా మంది ఈకేవైసీ ఒకటి అనుకుంటారు, అది కాదు. దీంతో పాటు రైతుల ఐడి గుర్తింపు కార్డు కూడా తప్పనిసరి చేశారు. ఈ ఐడి లేని వారు రైతులు తదుపరి వాయిదాలు నిలిపివేయడం జరుగుతుందని చెప్తున్నారు. అంటే పదహారు అంకెల కూడినటువంటి ఒక రిజిస్ట్రేషన్ సంబంధించి మొబైల్ నెంబర్కు అలా వస్తుందన్నమాట. రిజిస్ట్రేషన్ గతంలో చాలా మంది చేసుకున్నారు, వ్యవసాయ అధికారులు కూడా చేశారు. కాబట్టి రైతు ఐడి ప్రత్యేక ప్రయోజనాన్ని నిజమైనది రైతులు అని చెప్తున్నారు. ఇది నకిలీ పేర్లను, తప్పుడు రిజిస్ట్రేషన్, డబుల్ ఎంట్రీ ఉన్న వారికి సమస్యలు ఇవన్నీ నివారించడం జరుగుతుంది. అదేవిధంగా ఐడి రైతు భూమి వ్యవసాయం ఏదైతే అనవసరం ఏదైతే వారికి తొలగించి అవసరం ఉన్న వారికి మాత్రమే ఈ పైసలు అనేది ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కేవైసీ అనేది చేయకపోతే అవి ఆగిపోయే ఛాన్స్ అయితే ఉంది. అదేవిధంగా చాలా మందికి వాయిదాలు రాకపోవడానికి కారణం ఏంటంటే ఆధార్ బ్యాంక్ అకౌంట్ సమాచారం అనేది మిస్ మ్యాచ్ కావడం, బ్యాంక్ ఖాతాని మూసివేయడం, ఐఎఫ్సి కోడ్ అనేది మారడం లేదా బ్యాంకు కేవైసీ అప్డేట్ చేయకపోవడం కూడా ప్రధాన కారణాలు. దీంతో పాటు భూమి రికార్డులో లోపం ఉంటే సిస్టమ్ రైతును అనర్హుడిగా కూడా చూపిస్తుంది అనమాట. సో మొత్తం మీద అయితే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. అన్నీ కూడా కంప్లీట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి.